పని చేసుకుంటే పని చేసుకోవాలి.
హాయ్ గైస్, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభములండి.
ఎండాకాలం ఒక రోజు బాగా వాటర్ పడ్డప్పుడు వస్తుంది.
ఈ వీడియో ద్వారా మనము
బాగా పెద్ద వానలు పడతాయి.
మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేడవ వచనం ధ్యానిస్తాం.
అది
సహోదరులారా, ఈ యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి.
ఏమో మరి ఎవరు ఈ అవతల ఇప్పుడు మధ్యలో రోడ్డు ఉందా?
ఈ మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ సువార్త ద్వారా మనకు తెలియజేయబడ్డ దేవుని విషయం ఆలోచనలు ఏమిటంటే, అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. ఈ మాటలను ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడంటే, అబద్ధ ప్రవక్తల గురించి, దొంగ భక్తుల గురించి ఈ మాటలు ప్రస్తావించడం జరిగింది, చెప్పబడింది. మనము ఒక వ్యక్తి దేవుని నమ్ముకున్నాడు, దేవుని సేవ చేస్తున్నాడు అంటే అతనిలో మనము సామాజిక ఫలాన్ని చూడాలి, సామాజిక ప్రవర్తనను చూడాలి మనం. అతని సామాజిక ప్రవర్తన ఇతరుల హితాన్ని కోరేదైతే, ప్రజల హితాన్ని కోరేదైతే అతడు మంచి చెట్టు, మంచి ఫలములు ఫలించే వృక్షం లాంటి వాడు అని అర్థం. ఎవరైతే దొంగ భక్తులుగా భక్తి వేషం వేసుకొని ప్రజలలో అన్యాయాలకు, అక్రమాలకు పాలు పడుతున్నారో, అనుసరిస్తున్నారో అలాంటి వాళ్ళు కాని ఫలం కాని ఫలములు ఇచ్చు చెడ్డ వృక్షం లాంటి వాళ్ళు. కాబట్టి దేవుడు ఇక్కడ ఉపమాన రీతిలో చెప్తున్నాడు. వాడు పల్లేరు వృక్షాలు వాళ్ళు కాని ఫలాలు, పల్లేరు వృక్షాలకు అంజూర పండ్లు రా కాయవు, అంజూర వృక్షాలకు పల్లేరు ఫలాలు కాయవు. పల్లేరు ఫలం ఎప్పుడైనా అది ఎటేసినా కూడా ఇతరులకు ఇబ్బంది కలిగించేదిగానే, మనుషులకు ఇబ్బంది కలిగించేదిగానే ఉంటుంది. ఈ యొక్క సేవకులు అనేవాళ్ళు, భక్తులు అనేవాళ్ళు, దొంగ భక్తులు అనేవాళ్ళు, దొంగ సేవకు పాస్టర్లు అనేవాళ్ళు అలాగనే కాని ఫలములు ఫలింపని వృక్షం లాంటి వాళ్ళు. ఈ సందర్భంలో దేవుడు ఈ వాక్యాలను చెప్పాడు. కాబట్టి మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేడో వచనంలో అలాగునే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును. మంచి భక్తుడు మంచి క్రియలు చేస్తాడు, సమాజంలో ప్రజలకు ఉప్పుగా ఉంటాడు, సమాజానికి ఉప్పుగా ఉంటాడు. అదే చెడ్డ భక్తులు, చెడ్డ పాస్టరు కాని ఫలములు ఫలించు చెట్టు వలె ఉంటాడు. కాని ఫలములు ఫలిస్తాడు అతడు, చెడు పనులకే అతడు అంకితమై ఉంటాడు. అలాంటి వాళ్ళ ప్రవర్తన బట్టి మనం తెలుసుకోవాలని ప్రభు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మనము ఎవరిని